ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత మంగళగిరి అంటే అమరావతి రాజధాని పరిధిలోని మంగళగిరిలో ఎయిమ్స్ను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. 192 ఎకరాలలో 1618 కోట్ల రూపాయల నిధులతో కేంద్ర ప్రభుత్వం ఎయిమ్స్ను పూర్తి చేసింది. ఎయిమ్స్ ఎన్నో విశిష్ట సేవలను ఈరోజు రాజధాని ప్రాంత వాసులకే కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందిస్తుంది. చంద్రబాబు నాయుడు మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, అంటే విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ ఎయిమ్స్ పూర్తయింది, సేవలు అందించడం ప్రారంభించింది. ఎయిమ్స్కు అవసరమైన సౌకర్యాలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం చకచకా కల్పించింది. ఇందులో కేంద్ర ప్రభుత్వానికి నాటి చంద్రబాబు ప్రభుత్వం ఎంతో సహకరించింది. అంతవరకు బాగానే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే కథ అడ్డం తిరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎందరో నైపుణ్యం కలిగిన వైద్యులు ఎంతో తక్కువ ధరలకు చికిత్సను అందిస్తోందన్న పేరు గడించిన ఎయిమ్స్కు జగన్మోహన్ రెడ్డి కారణంగా ఇబ్బందులు తప్పలేదు. 192 ఎకరాలు సేకరించి ఇవ్వాల్సిన స్థితిలో 182 ఎకరాలు సేకరించి చంద్రబాబు ప్రభుత్వం అప్పజెప్పింది. ఇంకో 10 ఎకరాలు ఇవ్వాలి. ఇస్తే ఎయిమ్స్ ప్రణాళికల ప్రకారం అది పూర్తవుతుంది. ఆ 10 ఎకరాలు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎయిమ్స్ను ఇబ్బంది పెట్టింది. అసలు 5 ఏళ్లు ఇవ్వకుండానే ముగించేసింది. దీంతో ఎయిమ్స్కు సంబంధించిన విస్తరణ కార్యక్రమాలు కానీ ఇతరత్ర పూర్తి చేయాల్సిన అంశాలు పూర్తి కాకుండా అపరిష్కృతంగానే ఉండిపోయాయి. ఇక ఎయిమ్స్కు అందించాల్సిన ఇతరత్ర సహకారం సంగతి దేవుడెరుగు. కనీసం మంచి నీటి సమస్యను కూడా గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పరిష్కరించలేకపోయిందన్న వాస్తవం ఈరోజు బయటకు వచ్చింది. అది కూడా ఎలా వచ్చింది? ఎయిమ్స్ డైరెక్టరు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి, అయ్యా మహాప్రభో, మాకు నీళ్లు కావాలి, నీళ్లు కూడా అందించలేకపోతున్నారు, మీరు అందించండి, అందిస్తే హాస్పిటల్ చక్కగా నిర్వహించుకోవడానికి వీలవుతుందని ఆయన వచ్చి గణాంకాలు తెలిపారు. ఎయిమ్స్కు రోజు 5 మిలియన్ లీటర్ల నీటి అవసరం ఉంది. కానీ కేవలం 2 మిలియన్ లీటర్ల అవసరం నీటిని మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం సరఫరా చేస్తోంది. అంటే సగానికి సగం కూడా ఎయిమ్స్ యొక్క అవసరాలను రాష్ట్ర ప్రభుత్వం తీర్చడం లేదు.
ఈ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎయిమ్స్కు ఏ స్థాయిలో సహకరించిందో మనకి ఖచ్చితంగా ఈరోజు తేలిపోతుంది. ఎయిమ్స్ మొత్తం పూర్తయిన తర్వాత 7 MLD అంటే 7 MLD నీరు దానికి అవసరం. 7 MLD ఎక్కడ, 2 MLD ఎక్కడ? రవాణా సదుపాయాల సంగతి, ఎయిమ్స్కు వెళ్లే రహదారుల సంగతి అయితే చెప్పనక్కర్లే లేదు. జగన్మోహన్ రెడ్డి అమరావతిలో ఒక్క రోడ్డు కూడా మిగలకుండా చేసేసింది. అది ఎయిమ్సే కాదు, అమరావతిలోని పలు ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థలు, వాటికి సంబంధించిన ఇతరత్ర వెళ్లే మార్గాలు కూడా అదే దుస్థితిలో ఉన్నాయి. అంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర దగ్గర 1700 కోట్ల రూపాయలతో పెట్టిన ఎయిమ్స్కు కావాల్సిన కనీస సదుపాయాలు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కల్పించడంలో విఫలమైందంటే ఆ ప్రభుత్వం ఏం చేసింది, ఎలా ఆంధ్రప్రదేశ్ను నాశనం చేసిందో మనకు అర్థమైపోతుంది. ఈరోజు ఎన్నో అంశాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఈరోజు వెలుగులోకి వస్తున్నాయి. ప్రజలందరూ నివ్వెరపోయే పరిస్థితి ఏర్పడింది. అలాంటి స్థితిలో ఆంధ్రప్రదేశ్కే తలమానికంగా నిలవాల్సిన ఎయిమ్స్ నీరు కూడా దొరకని స్థితిలో ఉండడం, సరైన రహదారి లేకుండా ఉండడం, ఇతరత్ర ప్రాథమిక సదుపాయాలు రాష్ట్ర ప్రభుత్వం కల్పించలేని స్థితిలో ఉండడం ఎంతో విచారకరం. కేంద్రం ఏం చేయలేదు, కేంద్రం ఏం చేయలేదని గగ్గోలు పెట్టే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ద్వారా జరిగిన అరాచకాన్ని గుర్తించాలి. అందుకు అవసరమైన పరిష్కార మార్గాలు చూడాలి. ఈ ప్రతిష్టాత్మక విద్యా సంస్థలకు అవసరమైన కనీస సదుపాయాలు కల్పించాలి. తద్వారా ఇవన్నీ పూర్తి స్థాయిలో పనిచేసి రాష్ట్ర ప్రజలకు తగిన ప్రయోజనాలను అందివ్వడమే కాకుండా దేశంలో ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థల్లో ఒకటిగా పేరు గడించాలి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒకసారి ఎయిమ్స్పై పూర్తి స్థాయిలో దృష్టి సారించాలి, ఎయిమ్స్ను సందర్శించాలి, ఎయిమ్స్కు సంబంధించిన అన్ని విషయాలను పరిష్కరించాలి. ఆ ఎయిమ్స్ మరింత విస్తరించి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎన్నో సేవలను అందించేలా చూడాలి. ఈ బాధ్యత ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వానికి, ముఖ్యంగా ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకుడు సత్యకుమార్ యాదవ్ గారిదే. ఎందుకంటే ఈరోజు ఎయిమ్స్కు సంబంధించిన అంశాలన్నీ వైద్య విభాగం చూడాలి. ముందుగా సత్యకుమార్ యాదవ్ అమరావతిలో ఉన్న ఈ ఎయిమ్స్ దుస్థితిని పట్టించుకోవాలి, సమీక్షించాలి, దానికి సంబంధించిన అంశాలను పరిష్కరించాలి.